రోబో న్యూస్ కి స్వాగతం.
Mptc, Zptc Mptc, Zptc సభ్యుడిగా పోటీ చేయాలంటే అర్హతలేంటి? మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గానికి ఎంపీటీసీ గా పోటీ చేసే అభ్యర్థికి ఉండాల్సిన అర్హతలు. అంప్గా పోటీ చేసే అభ్యర్థులు ఆ మండలంలో ఓటరుగా నమోదై ఉండాలి. మండలంలో ఎక్కడి నుండైనా రిజర్వేషన్ను బట్టి పోటీ చేయవచ్చు. అభ్యర్థుల నామినేషన్ సమయంలో నేర చరిత్ర, అప్పులు, విద్యార్హతల వివరాలకు సంబంధించిన స్వీయ ప్రకటన అందజేయాలి. జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం జెడ్పీటీసీ మెంబర్గా పోటీ చేసేందుకు నామినేషన్ వేయాలంటే ఆ జిల్లా పరిధిలో ఓటరుగా నమోదై ఉండాలి. జిల్లాలో ఎక్కడి నుండైనా పోటీ చేయవచ్చు. రిజర్వేషన్ను అనుసరించి పోటీ చేయాలి. ఎంపీటీసీ, జడ్పీటీసీ మెంబర్గా పోటీ చేయాలంటే అభ్యర్థులకు కనీస వయస్సు ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి. గ్రామసేవకులు, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, డైరెక్టర్లు పోటీ చేయడానికి అనర్హులు. సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలంటే అర్హతలు. సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలి అనుకునే వ్యక్తి ఖచ్చితంగా గ్రామపంచాయతీలో స్థానికుడై ఉండాలి. అలాగే ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వారి పేరు పంచాయతీ ఓటింగ్ లిస్టులో నమోదై ఉండాలి. సర్పంచ్ స్థానానికి నామినేషన్ దాఖలు చేసే సమయానికి పోటీ చేయాలి అనుకునే వ్యక్తి వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ అభ్యర్థులు జనరల్ కేటగిరీ నుంచి కూడా పోటీ చేయడానికి ఆస్కారం ఉంది. మహిళలకు రిజర్వు చేసిన స్థానాలతో పాటు అదే కేటగిరీలోని జనరల్ స్థానాల్లోనూ పోటీ చేయవచ్చు. అనర్హులు ఎవరంటే గ్రామ సేవకులతో పాటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థల ఎయిడెడ్ సంస్థల ఉద్యోగులు సర్పంచ్ పోటీకి అనర్హులు. చట్టం ద్వారా ఏర్పడిన ఏదైనా సంస్థకు చెందిన ఉద్యోగులు పోటీకి అనర్హులు. నేరానికి పాల్పడి శిక్ష పడిన వారు పోటీకి అనర్హులు. నేర శిక్షను అనుభవించిన తర్వాత ఐదు సంవత్సరాలు పూర్తి కాని వారు కూడా అనర్హులు. మతిస్థిమితం లేని వారు, బదిరులు, మూగవారు అనర్హులు. పౌరహక్కుల పరిరక్షణ చట్టం మైనస్ పంతొమ్మిది వందల యాభై ఐదు పరిధిలోకి వచ్చే కేసుల్లో శిక్ష పడినవారు, దివాళాదారుగా న్యాయ నిర్ణయం కోసం దరఖాస్తు చేసుకున్న వారు, రుణ విమోచన పొందని దివాళాదారు కూడా పోటీకి అనర్హుడు. గ్రామ పంచాయతీకి వ్యక్తిగతంగా బకాయిపడిన వారు, బకాయిల చెల్లింపులకు నోటీసులు ఇచ్చినా చెల్లించిన వారు పోటీకి అనర్హులు. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల్లో ఏదైనా పనికి కాంట్రాక్టు చేసుకున్నా లేదా నిర్వహణకు ఒప్పందం చేసుకున్నా, ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న వారు కూడా దీనికి అనర్హులే. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసే ఉద్యోగులతో పాటు స్థానిక సంస్థల కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులు ఏదైనా అవినీతికి కానీ విశ్వాసఘాతుకానికి గానీ పాల్పడి ఉద్యోగం నుంచి తొలగించబడితే ఆ రోజు నుంచి ఐదేళ్లు పూర్తయ్యేంతవరకు సర్పంచ్ పోటీకి అనర్హులు.